Welcome to just minute Jesus. సామెతలు మూడు ఐదు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. కండిషనల్ బ్లెస్సింగ్స్, షరతులతో కూడిన ఆశీర్వాదాల్లో భాగంగా ఆధ్యాత్మిక జీవితంలో స్వబుద్ధి మీద ఆధారపడకుండా హోల్ హార్టెడ్గా పూర్ణ హృదయంతో దేవుని యందు, దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క అధికారానికి, దేవుని యొక్క సార్వభౌమ అధికారానికి మనం లోబడినప్పుడు ఆయన మన మార్గములను సరళం చేసే దేవుడిగా ఉన్నాడు. ఇస్రాయేల్ మీద మొట్టమొదటి రాజుగా ఉన్నటువంటి సౌలును దేవుడు తన మహాకృపను బట్టి ఎన్నుకున్నప్పుడు ఆ సౌలు రాజు ఆ రాజ్యాన్ని రెండుసార్లు అపరాధం చేసి కోల్పోవలసి వచ్చింది. కానీ దావీదు దేవుని సంపూర్ణంగా ప్రేమించబట్టి దేవుని చేత అభిషేకించబడి బలమైన రాజుగా, దేవుని కోసం బలమైన సాధనంగా వాడబడటం జరిగింది. అదేవిధంగా యెహోషువ ఒకటో అధ్యాయము ఏడు నుంచి తొమ్మిదో వచనం వరకు మోషే చనిపోయిన తర్వాత దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఈ ధర్మశాస్త్రం ప్రకారం జీవించాలి, దాని చొప్పున నడవాలి, కుడికి కానీ ఎడమ కానీ తిరగకుండా ఉన్నప్పుడు నీ జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తావని చెప్పడం జరిగింది. యెహోషువ దేవుని యొక్క ధర్మశాస్త్రం పాటించే గొప్ప విజయాన్ని సాధించాడు. ఆమేన్.